Welcome to T ten. నేను మీ రేవతి. సార్వత్రిక ఎన్నికలు ముగిసి ఫలితాలు వెల్లడైన ఎన్నికల ప్రక్రియపై నెలకొన్న వివాదాలకు మాత్రం తెరపడటం లేదు. పైగా మొత్తం ఎన్నికల ప్రక్రియ సమగ్రతపైనే నానాటికి మరిన్ని అనుమానాలు తలెత్తుతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అత్యధిక లోక్సభ స్థానాల్లో పోలైన లెక్కించిన ఈవీఎం ఓట్ల సంఖ్యలో తేడా నమోదైనట్టు the wire వార్తా సంస్థ పేర్కొంది. కేంద్ర ఎన్నికల సంఘం అధికారిక గణాంకాలనే ఉటంకిస్తూ ఈ మేరకు కథనం ప్రచురించింది. మొత్తం ఐదు వందల నలభై మూడు లోక్సభ స్థానాల డేటాను పరిశీలిస్తే డామన్ డయ్యు, లక్షద్వీప్, అట్టింగల్ వంటి కొన్నింటిని మినహాయిస్తే అత్యధిక స్థానాల్లో నమోదైన మొత్తం ఈవీఎం ఓట్ల సంఖ్య అంతిమంగా లెక్కించిన ఈవీఎం ఓట్లతో సరిపోవడం లేదని వెల్లడించింది. ఏకంగా నూట నలభై పైగా చిలుకు స్థానాల్లో పోలైన ఈవీఎం ఓట్ల కంటే లెక్కించిన వాటి సంఖ్య ఎక్కువగా ఉన్నట్టు పేర్కొనడం విశేషం. ఇలా రెండు నుంచి మూడు వేల ఎనిమిది వందల పదకొండు ఓట్ల దాకా అదనంగా లెక్కించినట్టు వెల్లడించింది. పలు లోక్సభ స్థానాల్లో లెక్కించిన ఈవీఎం ఓట్ల సంఖ్య మొత్తం ఈవీఎం ఓట్ల కంటే తక్కువగా ఉంది. ఒక లోక్సభ స్థానంలో ఏకంగా పదహారు వేల ఏడు వందల తొంభై ఒకటి ఓట్ల తక్కువగా లెక్కించారు. ఇలా తగ్గడానికి దారితీసిన కారణాలపై ఈసీ ఇచ్చిన వివరణ పొంతన లేకుండా ఉంది. ఎక్కువ ఓట్లను లెక్కించడం ఎలా సాధ్యమన్న ప్రశ్నపై మాత్రం ఈసీ పూర్తిగా మౌనం దాల్చింది. ఈ మొత్తం ఉదంతంపై వివరణ కోరుతూ ఈసీకి ఈమెయిల్ పంపితే ఇప్పటిదాకా స్పందన రాలేదు అని తెలిపింది. ఫలితాల వెల్లడిలో లోక్సభ స్థానాల వారీగా లెక్కించిన ఈవీఎం ఓట్లు, పోస్టల్ బ్యాలెట్ల సంఖ్యను ఈసీ విడిగానే పేర్కొంది. అంతేకాక ఈసారి పోలైన మొత్తం ఈవీఎం ఓట్ల సంఖ్యను కూడా స్పష్టంగా పేర్కొంది. ఈ సంఖ్యలో ఇక మార్పు చేర్పులకు అవకాశం లేదని కూడా స్పష్టం చేసింది. పోస్టల్ బ్యాలెట్లతో వీటికి సంబంధం లేదని కూడా చెప్పింది. అలా పలు లోక్సభ స్థానాల్లో ఈసీ వెల్లడించిన మొత్తం ఈవీఎం ఓట్ల సంఖ్య కంటే లెక్కించిన ఈవీఎం ఓట్ల సంఖ్య తక్కువగా ఉండటంపై సోషల్ మీడియాలో కొద్ది రోజులుగా చర్చకు తెరలేచింది. దాంతో అది సహజమేమీ కాదంటూ ఉత్తరప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి వివరణ ఇచ్చారు. అలా కొన్ని చోట్ల జరుగుతుంటుంది. నమోదైన మొత్తం ఈవీఎం ఓట్ల కంటే లెక్కించిన ఈవీఎం ఓట్ల సంఖ్య ఎక్కువగా ఉండటం ఎలా సాధ్యం? లెక్కించిన ఈవీఎం ఓట్ల సంఖ్య పోలైన వాటి కంటే తగ్గడానికి మ్యాక్ పోలింగ్ డేటాను తొలగించడమే కారణమన్న నిర్ధారణకు ప్రాతిపదిక ఏమిటి? ఇలా ఈవీఎం ఓట్ల కంటే లెక్కించిన ఓట్ల సంఖ్య ఎక్కువ లేదా తక్కువగా నమోదైన లోక్సభ స్థానాల వారీగా ఈసీ స్పష్టమైన వివరణ ఎందుకు ఇవ్వడం లేదు? ఈ ఎన్నికల్లో మొత్తం మీద ఎన్ని ఈవీఎంలను ఏ కారణాలతో పక్కన పెట్టారో ఈసీ వెల్లడించగలదా? ఒక్కోసారి ప్రిసైడింగ్ అధికారి పొరపాటున ట్రోల్ యూనిట్ లేదా వీవీప్యాట్ యూనిట్ నుంచి మ్యాక్ పోలింగ్ స్లిప్పులను తొలగించకుండానే పోలింగ్ ప్రక్రియ ప్రారంభిస్తారు. కొన్నిసార్లు ఫామ్ పదిహేడు సిలో ఓట్ల సంఖ్యను తప్పుగా నమోదు చేస్తారు. దాంతో అవి కంట్రోల్ యూనిట్లోని ఓట్ల సంఖ్యతో సరిపోలవు. ఈ రెండు సందర్భాల్లోనూ సదరు పోలింగ్ స్టేషన్లలో నమోదయ్యే ఓటర్లను చివరి దాకా లెక్కించరు. అలాంటి మొత్తం ఓట్ల సంఖ్య విజేతకు లభించిన మెజారిటీ కంటే తక్కువగా ఉంటే ఇక వాటిని పూర్తిగా పక్కన పెట్టేస్తారు. అలాంటప్పుడు పోలైన ఈవీఎం ఓట్ల కంటే లెక్కించిన వాటి సంఖ్య తక్కువగానే ఉంటుంది అని పేర్కొన్నారు. నమోదైన ఈవీఎం ఓట్ల కంటే ఎక్కువ ఓట్లు లెక్కించడంపై మాత్రం ఈసీ నుంచి స్పందన లేదు. ఒక లోక్సభ స్థానంలో విజేతకు కేవలం నలభై ఎనిమిది ఓట్ల మెజారిటీ వచ్చి అక్కడ పోలైన ఈవీఎం ఓట్ల కంటే రెండు ఈవీఎం ఓట్లను అదనంగా లెక్కించారు. విజేతకు ఒక వెయ్యి ఆరు వందల పదిహేను ఓట్ల మెజారిటీ వచ్చిన మరో స్థానంలో ఎనిమిది వందల యాభై రెండు, ఒక వెయ్యి ఎనిమిది వందల ఎనభై నాలుగు ఓట్ల మెజారిటీ వచ్చిన ఇంకో చోట తొమ్మిది వందల యాభై ఓట్లు అదనంగా లెక్కించారు. ఓట్ల లెక్కింపులో గోల్మాలకు సంబంధించి the wire కథనంపై ప్రముఖ న్యాయవాది ప్రశాంత్ భూషణ్ స్పందించారు. ఓట్ల లెక్కింపులో గోల్మాలకు సంబంధించి the wire కథనంపై ప్రముఖ న్యాయవాది ప్రశాంత్ భూషణ్ స్పందించారు. దేశవ్యాప్తంగా నూట నలభైకి పైగా లోక్సభ స్థానాల్లో పోలైన మొత్తం ఈవీఎం ఓట్ల కంటే తక్కువ ఈవీఎం ఓట్లను లెక్కించారు. అసలేం జరుగుతోందని ఎక్స్ వేదిక ప్రశ్నించారు. The wire కథనాన్ని ట్యాగ్ చేశారు. అహంకారంతో ప్రవర్తిస్తున్న ఈసీఐ ఈ విషయంలో దేశ ప్రజలకు ఖచ్చితంగా వివరణ ఇవ్వాల్సిందే అని డిమాండ్ చేశారు. ఇది ఇవాల్టి న్యూస్. చూస్తూనే ఉండండి t ten.